హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన ఇరవై ఐదు రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. మనకి ఇవి రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే టిప్స్ అండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మీకు ఏ టిప్ నచ్చిందనేది కమెంట్ చేయండి. వీడియో చూస్తున్నప్పుడైతే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే సమ్మర్ కదా, దోసపిండి ఎక్కువగా పట్టి పెట్టుకుంటూ ఉంటాం. పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు ఇంటి దగ్గర ఉంటుంటారు కాబట్టి ఇంకా మనము దోశలు వేసియొచ్చు, పొంగనాలు వేసియొచ్చు అని. కానీ మనం దోసపిండి ఎక్కువగా పట్టుకున్నప్పుడు ఒక రోజుకి రెండు రోజులకు బాగుంటుంది, కానీ ఇంకా మూడు నాలుగు రోజులు ఒక వారానికంటే మొత్తం పులిసిపోయి పుల్లగా అయిపోతుంది, స్మెల్ కూడా వస్తుంది అనమాట. అలా రాకుండా ఉండాలి. పిల్లలు ఎప్పుడు అడిగినా మనకి వన్ వీక్ వరకు దోశలు కానీ పొంగనాలు కానీ వేసుకోవడానికి వీలు ఉండాలి, పిండి పులియకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా పిండిలో మనం ఏ పిండి అయితే తీసి పెట్టుకుంటామో ఆ పిండిలో ఇలా రెండు తమలపాకులను అయితే పెట్టి పెట్టేయండి. ఇంకా వన్ వీక్ వరకు ఉన్నా కూడా పిండి అనేది పులవదనమాట. అలాగే మనం పిండిని గ్రైండర్ చేసుకునేటప్పుడు కానీ మిక్సీ పట్టుకునేటప్పుడు కానీ పిండి గట్టిగా ఉండేటట్టు చూసుకోండి. ఎక్కువగా నీళ్ళు నీళ్ళు కాకుండా పల్చగా లేకుండా గట్టిగా ఉండేటట్టు చూసుకోండి. సెకండ్ టిప్ అండి, చూడండి, మనమైతే చాకుల్ని రోజు వాడుతూ ఉంటాం కదా. ఇంకా ఏది కట్ చేయాలన్నా చాకులతోటే చాలామంది కట్ చేస్తూ ఉంటారు. మరి చాకులు రోజు వాడి వాడి మొద్దుబారిపోతూ ఉంటాయన్నమాట. మరి చాకుల్ని మనం ప్రతిసారి బయటికి వెళ్ళి షార్ప్ చేయించుకోవాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఈ విధంగా మన దగ్గర రెండు మూడు చాకులు అయితే ఉంటాయి కదా, ఆ చాకుని ఒకదానికి ఒకటి ఇలా పెట్టి మనం రుద్దినట్లు అన్నామంటే చాకులు ఆటోమేటిక్గా షార్ప్గా అయిపోతాయన్నమాట. మనకి చాకులు షార్ప్గా ఉంటేనే మనం కట్ చేసేటప్పుడు చాలా ఫాస్ట్గా అయిపోతుంది పని. అందుకని దీన్ని బయటికి వెళ్ళి సానె పట్టించాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా చాకుల్ని చాకుతోటి అన్నామంటే షార్ప్గా అవుతుంది. లేకపోతే మీ ఇంట్లో చిన్నది ఏదైనా రోల్ ఉంటుంది కదా, కొద్దిగా రఫ్గా ఉండే రోలు, అది అయితే కనుక దానిపైన వేసి రుద్దినా కూడా షార్ప్గా అవుతాయి అన్నమాట. ఎలా అయినా సరే మీ ఇష్టం, ఈ విధంగా అయితే షార్ప్గా చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్, మనము సంవత్సరానికి అయ్యేటట్టు పసుపునైతే స్టోర్ చేస్తాం కదా. ఇంకా ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంకా బియ్యము, అలాగే పసుపు, కందిపప్పు, ఎండుమిర్చి అన్నీ స్టోర్ చేస్తూ ఉంటారు. మరి పసుపును స్టోర్ చేసేటప్పుడు ఈ విధంగా అయితే చెయ్యండి. మనకి ఎన్ని రోజులున్నా పసుపు అనేది పాడవకుండా ఉంటుందన్నమాట. నేనైతే ఇది లాస్ట్ ఇయర్ పసుపు చూడండి ఇప్పుడు చూపిస్తున్నాను. ఇలా పొట్లం కట్టి పెట్టాను, మూట కట్టి పెట్టాను, ఏంటి అనుకుంటున్నారా చెప్తాను. ఫస్ట్ అయితే నేను కావాల్సినంత పసుపును అయితే ఈ విధంగా డబ్బాలు అయితే తీసి పెట్టుకుంటూ ఉంటానన్నమాట. ఇప్పుడు ఇది మూట కట్టినది ఏంది అని అంటే చెప్తాను. అందుకోసమనే నా పసుపు అనేది ఎన్ని రోజులున్నా కూడా పాడవకుండా, కలర్ చేంజ్ కాకుండా, పురుగు పట్టకుండా, ఇంకా సంవత్సరంకి పైగానే అయింది కానీ ఇంకా అస్సలు ఎంత ఫ్రెష్గా ఇప్పుడే పట్టించినట్టుగా ఉంది చూడండి. నేనైతే పసుపు కొమ్ములు తెచ్చుకొని ఈ విధంగా అయితే పట్టించేస్తానమాట. ఇలా పట్టించే దాంట్లో నేనైతే కొన్ని మిరియాలను పొట్లం అదే ప్యాకెట్ కట్టేసి దాంట్లో పెట్టేస్తానన్నమాట. తర్వాత ఇలా మనము పసుపు తీసుకున్నప్పుడు దీంట్లో కొద్దిగా మిరియాలను వేసి పెట్టేసుకున్నామంటే ఇంకా ఏమీ కాదు. మిరియాలు కల్లు ఉప్పు కానీ మిరియాలు మూట కట్టి కానీ ఆ పసుపు డబ్బాలో పెట్టేసేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పుల్కా అయితే కాలుస్తాం కదా. మన ఇంట్లో వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క టైంలో వస్తూ ఉంటారు. పిల్లలకి ఒకసారి చేస్తూ ఉంటాము. ఇంకా ఇంట్లో వాళ్ళు ఆఫీస్ నుంచి వచ్చేటప్పటికి ఎయిట్ థర్టీ నైన్ టెన్ అలా అవుతుంది కదా. అలాంటప్పుడు ప్రతిసారి మనము రుద్ది కాల్చాలంటే చాలా టైం అనేది వేస్ట్ అవుతుంది. అలాగే గ్యాస్ కూడా వేస్ట్ అవుతుంది మనము సార్కి వెలిగించాలంటే. అందుకని మనము ఎప్పుడు చేసినా వేడిగా ఉండాలి, అలాగే ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ విధంగా అయితే చేయండి. మనం పిల్లలకి చేసినప్పుడే మనకు కూడా కావాల్సినన్ని చేసేసుకొని ఈ విధంగా టిష్యూ పేపర్ సారీ అండి సిల్వర్ ఫాయిల్ పేపర్ ఉంటుంది కదా, దాంట్లో ఇలా పెన్నె నుంచి తీస్తేనే పెట్టేసేయండి. ఇంకా మీరు ఎంతసేపటికి తిన్నా కూడా వేడిగా ఇప్పుడే మనం కాల్చినట్టుగా ఉంటాయన్నమాట. ఈ విధంగా కనుక చేసి పెట్టేసుకున్నామంటే మనకి ప్రతిసారి రుద్ది కాల్చే పని ఉండదు, అలాగే గ్యాస్ కూడా వేస్ట్ కాదు. సార్కి వెలిగించి మళ్ళీ పెన్నాన్ని వేడి చేయడం అలా కాకుండా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే కత్తెర్లు కిచెన్లో రోజు వాడుతూ ఉంటాం కదా, పాల ప్యాకెట్లు కట్ చేసుకోవడానికి, సరుకుల ప్యాకెట్లు కట్ చేసుకోవడానికి. ఇలా మనము ఇలా చాకులు కానీ అలాగే సిజర్స్ కానీ వాడేటప్పుడు దీన్ని ప్రతిసారి మనం బయటికి వెళ్ళి సానె పట్టించలేం. అందుకని అవి షార్ప్నెస్ తగ్గిపోయినప్పుడు ఈ విధంగా మన ఇంట్లో ఉండే వాటితోటి ఇనుప వస్తువులు కానీ లేదంటే ఇలా ఏదైనా స్క్రూ డ్రైవర్లు అలా ఉంటాయి కదా, దాన్ని ఇలా కట్ చేసినట్లుగా అనాలన్నమాట. ఇలా కట్ చేసినట్లుగా అన్నామంటే మనకి మళ్ళీ షార్ప్గా తయారవుతాయి అన్నమాట, చాకులైనా ఇలా కత్తెరలైనా కూడా. కత్తెరలు ఇంకా మన ఇంట్లో ఏదైనా అయిపోయిన ట్యాబ్లెట్ షీట్స్ ఉన్నా కూడా కట్ చేసామన్నా కూడా నీట్గా షార్ప్గా అయిపోతాయి అన్నమాట. చూడండి, చాలా ఈజీగా కట్ అయిపోతుంది. షార్ప్నెస్ తగ్గినప్పుడు ఈ విధంగా అయితే చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనమైతే శనగపప్పునైతే స్టోర్ చేస్తాం కదా. మనం ఎక్కువగా స్టోర్ చేస్తున్నా కొద్దిగా స్టోర్ చేసినా ఒక్కొక్కసారి ఒక నెల ఎక్కువగా గడిచింది అంటే అంటే మనం సరుకులు తెచ్చిన తర్వాత ఒక నెల వాడిన తర్వాత కొన్ని రోజులకి ఇంకా పురుగు పట్టేస్తుంది అనమాట. మనకు తెలియకుండానే ఉండలు కట్టేస్తూ ఉంటాయి, పురుగు పట్టేస్తుంది. అలా కాకుండా సంవత్సరం వరకు మనం పెట్టుకున్నా కూడా పురుగు పట్టకుండా ఉండాలి అని అంటే ఇలా శనగపప్పులో ఒక రెండు మూడు బిర్యానీ ఆకులను అయితే వేసి పెట్టేసేయండి. ఇంకా ఎన్ని రోజులున్నా పురుగు పట్టదనమాట. నేను శనగపప్పు చాలా తక్కువగా వాడతాను. ఒక కేజీ తెచ్చుకున్నానంటే నాకు నాలుగు నెలలు ఐదు నెలలు వస్తుందన్నమాట. అందుకోసమని ఈ విధంగా అయితే స్టోర్ చేసి పెట్టేస్తాను. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మన ఇంట్లో ఇలాంటివి ఏదైనా షుగర్కి వచ్చినవి కవర్స్ ఉంటాయి కదా, ఇవి కొద్దిగా మందంగా ఉంటాయి కాబట్టి నేనైతే ఇది మీకు ఒకటి చేసి చూపిస్తున్నాను, చూసేసేయండి. ఈ కవర్ని అయితే ఫస్ట్ మనం కట్ చేసుకున్న దానికి పైన కట్ చేయండి. అలాగే ఇలా చివర్లన పూర్తి కిందికి కాకుండా మధ్యలోకి అంటే మిడిల్లోకి అయితే కట్ చేసేసి ఇలా మడవండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా సగం మడిచేసేయండి. పైన అలానే ఉంటుంది కదా. ఇప్పుడు దీన్ని ఇలా క్రాస్గా అటు ఇటు మడచండి. మీ దగ్గర స్టాప్లర్ ఉంటే పిన్నులు కొట్టేసేయండి, లేకపోతే గమ్ముతో అతుక్కుంటే గమ్ముతోనైనా అతికించేసేయండి. గమ్ముతో కంటే స్టాప్లర్ తోటే ఇంకా బాగా అతుక్కుంటుంది, అంటే మనం పిన్నులు కొట్టేస్తాం కాబట్టి లేయకుండా ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి నా దగ్గర స్టాప్లర్ పిన్స్ అయిపోయినాయి కాబట్టి మీకు గమ్ముతో అతికిచ్చి చూపిస్తున్నాను. ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని మనము ఎందుకు వాడతాము, ఎక్కడ వాడతాము అంటే చెప్తాను. దీన్ని మనము కిచెన్లో ఇలా డబల్ టేప్ ప్లాస్టర్ అయితే అతికిచేయండి. కిచెన్లో మనకి ఎక్కడైతే కన్వీనియంట్ ఉంటుందో ఆ అక్కడ మనమైతే దీన్ని ఇలా అతికిచేసామనుకోండి, కిచెన్లో వాడే నాప్కిన్స్ కానీ, ఇంకా మనం కిచెన్లో ఇలాంటి కర్చీపులు వాడుతూ ఉంటాము, అలాగే ఇలా చాకులు వాడుతూ ఉంటాము. అవన్నీ ఇలా పెట్టేసుకున్నామంటే మనకి చాలా కన్వీనియంట్గా ఉంటుంది. మనము ప్రతిసారి నైట్కి తూడ్చుకోకుండా క్లాత్ తీసుకొని తూడ్చేసుకోవచ్చు అనమాట, ఎక్కడంటే అక్కడ పెట్టకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, మనం ఎక్కడైనా ఫంక్షన్లకు కానీ ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళేటప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో కండి. మీరు మేకప్ చేయించుకోవాల్సిన అవసరమే ఉండదు. ఫస్ట్ అయితే ఒక చిన్న మూత తీసుకొని దాంట్లో కొద్దిగా ఫేర్ అండ్ లవ్లీ, అలాగే కొద్దిగా పసుపు, అంటే మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఇలా రెండింటిని కలిపేసి మనం ఫేస్కి అప్లై చేసుకున్నామంటే మన ఫేస్ అనేది న్యాచురల్గా గ్లోగా కనిపిస్తుంది అనమాట. మనం గోల్డ్ ఫేషియల్ చేయించుకుంటే ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే కనిపిస్తుంది. మనము ప్రతిసారి పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకోవాల్సిన అవసరమే లేదండి. మనము ఊర్లకు వెళ్ళేటప్పుడు ఈ విధంగా ఇంట్లో ఉండే వాటితోటి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇలా అయితే చేసేసుకోండి. చూడండి, రెండింటికి తేడా మీరే గమనించారు కదా, ఇది ఎంత ఎల్లోగా కనిపిస్తుంది, ఇది చూస్తే నార్మల్గా ఉంది. ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే మన ఇంట్లో ఇప్పుడైతే దోమలు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, సాయంత్రం అవగానే తలుపు తీసామంటే సీజన్తో సంబంధం లేకుండా విపరీతమైన దోమలు అయితే వచ్చేస్తున్నాయి అన్నమాట. అందుకని దోమలు పోగొట్టాలంటే ఈ విధంగా హోమ్ రెమెడీని అయితే తయారు చేసుకొని వాడండి. ఫస్ట్ అయితే ఒక కొబ్బరి చిప్ప తీసుకొని దాంట్లో వెల్లుల్లిపాయ పొట్టు, మనము వెల్లుల్లిపాయలను వలిసినప్పుడు పొట్టు ఉంటుంది కదా, అది పడేయకుండా పెట్టేసుకోండి. కొద్దిగా వెల్లుల్లిపాయ పొట్టు, ఒక బిర్యానీ ఆకు వేసేసి, వీలైతే ఒక రెండు కర్పూరం బిళ్ళలు కూడా వేయండి. వేసేసి ఈ దీన్ని కనుక బాగా మనము ఈ పొగని ఇల్లంతా తిప్పామనుకోండి, ఎక్కడ ఒక్క దోమ కూడా ఉండదన్నమాట. అలాగే కర్పూరం వేసామనుకోండి, ఇల్లు మొత్తం మంచి వాసనతో ఉంటుంది. ఈవినింగ్ ఈవినింగ్ అవ్వగానే ఇలా చేసామంటే మన ఇంట్లోకి ఒక్క దోమ రాదనమాట. ఇది చిన్నపిల్లలున్నా ముసలి వాళ్ళు ఉన్నా, అంటే చాలామందికి ఈ స్మెల్ పడదు కదా ఆల్ అవుట్ అలాంటివి, అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇది హోమ్ రెమెడీ, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో దువ్వెనలు అయితే తెచ్చుకుంటాం కదా, కొత్తవి తెచ్చుకున్నప్పుడు ఇవి కొన్ని కొన్ని కొన్నిసార్లు చాలా షార్ప్గా అయిపోతూ ఉంటాయి. మనం దువ్వినప్పుడు స్కిన్ అంతా గీరుకొని పోయినట్టుగా లేచినట్టుగా అవుతూ ఉంటుందన్నమాట. అలాంటి ప్రాబ్లం లేకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా అయితే చెయ్యండి. చూడండి, పెన్నెం పైన పెన్నాన్ని మనం జొన్న రొట్టె చేసినప్పుడు కానీ చపాతీ చేసినప్పుడు కానీ, లేదంటే మనం నార్మల్గా అయినా వేడి చేయండి. ఇలా వేడి చేసేసి పెన్నెం పైన ఈ విధంగా పెట్టి కనుక మనం ఇలా రుద్దామనుకోండి, మనకి షార్ప్గా ఉందనుకోండి పూర్తిగా తగ్గిపోతుంది అనమాట. అంటే షార్ప్నెస్ పోయి మనకి నార్మల్గా అయిపోతుంది. అలాగే మనకి మనము స్కాల్ఫ్కి కానీ ఎటువంటి డ్యామేజ్ లేకుండా ఉంటుందన్నమాట. మనకి గీరుకున్నట్టు కానీ కోసుకుపోయినట్టు కానీ కాదు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, చూడండి, మనమైతే యాలకులను స్వీట్లో నాన్ వెజ్లో వేస్తూ ఉంటాం కదా, మంచి వాసన వస్తుందనేసి. మనము స్వీట్ స్వీట్లేకి మాత్రమే కాకుండా ఇలా కూడా వాడచ్చని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. చాలామందికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అయితే ఉంటుంది కదా, ఏది తిన్నా తేంచుతూ ఉంటారు, అది పక్కన వాళ్ళకు కూడా కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. అటువంటి ప్రాబ్లం లేకుండా గ్యాస్ గ్యాస్ ట్రబుల్ అనేది లేకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా యాలకుల్ని ఇలా కొద్దిగా యాలకుల్ని అయితే తీసుకోండి. ఒక యాలక కానీ రెండు యాలకలు కానీ తిన్న ప్రతిసారి, అంటే మనం టిఫిన్ తిన్నాక ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, నైట్ ఒకసారి తిన్న తర్వాత కొద్దిగా నోట్లో వేసుకున్నాం అనుకోండి, మనకి గ్యాస్ ట్రబుల్ అనేది లేకుండా పోతుందన్నమాట. అలాగే ఇలా జిప్లాక్ బ్యాగ్స్ ఉంటాయి కదా, అవి దాంట్లో పెట్టేసుకొని మనం ఆఫీస్లోకి వెళ్ళినా ఎక్కడికైనా ఊర్లోకి వెళ్ళినా పెట్టేసుకున్నామంటే బ్యాగ్లో మనం తిన్నప్పుడంతా ఒక యాలక నోట్లో వేసుకున్నామంటే మౌత్ ఫ్రెషనర్గా పనిచేస్తుంది, అలాగే గ్యాస్ట్రిక్ అనేది లేకుండా ఉంటుందన్నమాట. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ మనకి పిల్లలకి ఇష్టం అనేది కలుపుతూ ఉంటాం కదా. మీరు కలిపేటప్పుడు చాలాసార్లు గమనించారో లేదో కానీ మనము ఇలా మనము హార్లిక్స్ వేసేసి పాలు పోసామనుకోండి, మొత్తం ఉండలు కట్టేస్తుంది. దాన్ని మళ్ళీ నార్మల్గా ఉండలు కరిగిపోవడానికి కలపాలంటే చాలా టైం పడుతుంది, టైం వేస్ట్ అవుతుంది. అలాగే ఒక్కొక్కసారి ఉండలు అనేది అలానే ఉండిపోతాయి అన్నమాట. అటువంటి ప్రాబ్లం లేకుండా ఉండాలి అని అంటే ఫస్ట్ గ్లాస్లో మీకు ఎంత హార్లిక్స్ కావాలో అంత వేసేసుకొని తర్వాత కొద్దిగా పంచదార వేసేసుకొని ఈ రెండింటిని ఇలా కలిపేసేయండి. చూడండి, కొన్ని పాలల్లో ఉండలు కట్టింది కదా, ఇలా అంటేనే కరిగిపోతుంది అనమాట. తర్వాత మీకు ఎన్ని పాలు కావాలన్నా అన్ని పాలు అయితే పోసేసుకోండి. ఈ విధంగా పోసి కలుపుకోవడం వల్ల మనకి ఉండలు అనేది కట్టదనమాట. అలాగే పాలుల్లో బాగా కలిసిపోతుంది. పాలుల్లో కలిసిపోతేనే కదండి మనకి ఇది టేస్ట్ అనేది తెలిసేది. అందుకోసమని ఉండలు లేకుండా ఈ విధంగా అయితే హార్లిక్స్నైనా బూస్ట్ అయినా ఏదైనా సరే ఈ విధంగా అయితే కలిపేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, నిమ్మకాయలు అయితే ఇంకా ఇప్పుడు విపరీతమైన ధరలు అయితే ఉన్నాయి కదా. ఒక్కొక్క నిమ్మకాయ ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మనం నిమ్మకాయల్ని ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు కానీ లేదంటే నిమ్మకాయలు తక్కువగా తెచ్చుకున్న ఈ సీజన్లో మనము వేస్ట్ కాకుండా వాడుకోవాలంటే ఇలా అయితే చెయ్యండి. చూడండి, మనకి ఏదైనా కొద్దిగా నిమ్మరసం కావాలన్నప్పుడు ఇలా హాఫ్గా కట్ చేయకుండా పైన కొద్దిగా కట్ చేయండి. పైన కొద్దిగా తొక్కును కట్ చేసేసి మీకు ఎంత కావాలో అంత రసం అయితే పిండేసుకోండి. మీకు ఎక్కువగా అవసరం లేనప్పుడు అండి ఈ టిప్ అయితే కొద్దిగా పిండేసుకోండి. పిండిన తర్వాత ఈ రసాన్ని అయితే మీరు వాడుకోవచ్చు. అలాగే ఇది కూడా మనకి ఇంకా పాడవకుండా మళ్ళీ ఫస్ట్ నిమ్మకాయ ఎలా ఉందో అలానే ఉండేటట్టుగా అంటే ఇలా మనము ఆ పైన కట్ చేసిన తొక్కను కూడా దానిపైన పెట్టేసామనుకోండి, ఆ నిమ్మకాయ అనేది కుళ్ళిపోదు, పాడవదు. కావాలంటే దానికి ఒక టూత్ పిక్ని గుచ్చేసి పెట్టేసేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనం ఎక్కడైనా జర్నీ చేసేటప్పుడు హ్యాండ్ వాష్లు అవి తీసుకొని వెళ్ళలేం కాబట్టి ఇలా అయితే చేయండి. నేనైతే కొత్త సోప్ని అయితే కట్ చేసి చూపిస్తున్నా, కానీ మీ ఇంట్లో చిన్న చిన్న సోప్ ముక్కలు మిగిలింటాయి కదా మీరు స్నానానికి వాడేటప్పుడు, అవైనా ఇలా చేసుకోండి. ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోండి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నామంటే ఇవి మనము మనం ఎక్కడికైనా ఊర్లకు కానీ లేదంటే పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు క్యారీలో కూడా అంటే ఒక చిన్న డబ్బాలో పెట్టేసేయచ్చు అనమాట. వాళ్ళు భోజనం చేసే ప్రతిసారి హ్యాండ్ వాష్ అయితే చేసుకోవడానికి వీలుంటుంది. అలాగే మనం కూడా ట్రైన్ జర్నీ కానీ బస్ జర్నీ కానీ చేసేటప్పుడు ఎక్కడైనా హ్యాండ్ వాష్ చేసుకోవాలన్నా ఫేస్ వాష్ చేసుకోవాలన్నా తినేటప్పుడు చేతులు మనము కడుక్కుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా మనం కట్ చేసుకొని వీటిని బ్యాగ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలొస్తే అప్పుడు దాన్ని తీసుకొని మనము చేతులు అయితే కడుక్కోవచ్చు అనమాట. ఫేస్ వాష్ కూడా చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్, చాలామంది అయితే పుదీనా తెచ్చుకున్న తర్వాత అది ఒలవడానికి వీల్లేక పక్కన పెట్టేస్తారు. ఒక్క రోజుకే అది వాడిపోయి ఎండిపోతూ ఉంటుంది. అటువంటి ప్రాబ్లం ఏది లేకుండా ఉండాలి. పుదీనా ఎన్ని కట్టలు తెచ్చుకున్నా కూడా క్షణాల్లో ఒలుసుకోవాలంటే ఇలా అయితే చేయండి. ఫస్ట్ అయితే పుదీనాని ఈ విధంగా మనకి మూట ముడి కట్టింటారు కదా, అదైతే కట్ చేయండి. తర్వాత ఇలాంటి జాలి గిన్నె ప్రతి ఒక్కరిలో ఉంటుంది కదండి, ఆ గిన్నెలో కనుక ఇలా పెట్టేసి అన్నామనుకోండి, చూడండి ఎంత ఈజీగా ఒలవచ్చో, చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అయితే ఒలవచ్చు అనమాట. అలాగే మనం సపరేట్గా కింద పడకుండా ఈ గిన్నెలోనే పడుతుందన్నమాట. మనకి టైం కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. ఈ విధంగా అయితే చేసి చూడండి, చాలా ఈజీగా మనం ఎన్ని కట్టలైనా కూడా మనకి ఇది ఒలవాలంటే చాలా టైం పడుతుంది కదా, అలా కాకుండా ఇలా కనుక వలిసామనుకోండి జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్లో కట్ట మొత్తం వలిసేయచ్చు. ఒకవేళ జాలి గిన్నె లేకపోతే ఇలా జాలి గరిటె అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా, ఈ జాలి గంటతో కూడా ఈ విధంగా అయితే ఒలవచ్చు అనమాట. చూడండి ఎంత పుదీనానైనా ఎంత ఈజీగా క్షణాల్లో అయితే వలిసేసుకోవచ్చు అనమాట. తప్పకుండా పుదీనాను వలిసేటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందని మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, మనమైతే ఐరన్ బాక్స్ను వాడుతూ ఉంటాం కదా, ప్రతిదీ ఐరన్ చేసుకోవాలంటే అప్పటికప్పుడు ఐరన్ చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి పొరపాటున అది ఎక్కువగా హీట్ ఉన్నప్పుడు కానీ క్లాత్లు ఏదైనా అతుక్కొని పోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఐరన్ బాక్స్ని కొద్దిగా చూడడానికి కూడా బాగోదు. అలాగే అది చేసేటప్పుడు కూడా అది అతుక్కునేది అనేది హీట్ ఎక్కి కరుగున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఐరన్ బాక్స్కి కొద్దిగా పేస్ట్ని అప్లై చేసేసి ఈ విధంగా ఒక పాత బ్రష్తో కనుక రుద్దామంటే దానికి ఏదైనా మనకి వేడి తగిలి అతుక్కొని ఏదైనా ఉండిందంటే నీట్గా పోతుందన్నమాట. చూడండి ఈ విధంగా పేస్ట్తో కనుక క్లీన్ చేశానంటే కొత్త దానిలా వస్తుందన్నమాట ఐరన్ బాక్స్. నాకైతే అతుక్కోలేదు, ఇంతకుముందు అతికింటే ఇలా చేస్తే నీట్గా పోయింది. మీకు కూడా ఎప్పుడైనా యూజ్ అవుతుందని మీకు వీడియోని అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా మళ్ళీ క్లాత్తో కనుక ఆ వాటర్లో ముంచుకుంటూ క్లాత్తో తుడిస్తే నీట్గా కొత్త దానిలో అయిపోతుంది. అలాగే పైన కూడా ఈ విధంగా తూడ్చేసేయండి. మనకు పేస్ట్ అనేది క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి, ఎప్పటికీ కొత్త దానిలో ఉంటుంది ఐరన్ బాక్స్. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే బెండకాయల్ని తెచ్చుకుంటాం కదా, బెండకాయలు ఫ్రెష్గా ఉన్నప్పుడు ఈ విధంగా చేయండి, మనకి ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదన్నమాట. ఇది రోజు తాగండి, ఇంకా మీకు ఉండే సమస్యల్లో చాలా వరకు రిలీఫ్ అయితే ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక నాలుగు బెండకాయల్ని ఫ్రెష్గా ఉండేటివి అయితే తీసుకోండి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేయండి. పెద్దవైతే ఇలా కట్ చేయండి, చిన్నవైతే ఒకే సైజు ఒకేసారి కట్ చేసేసేయండి. వారాలు కట్ చేసి మధ్యలో కట్ చేయండి. ఇలా నేనైతే ఫోర్ పీసెస్గా చేసినాను అనమాట ఒక్కొక్క బెండకాయని. ఇప్పుడు ఇవి ఏదైనా పురుగులు ఉన్నాయా లేదనేది చెక్ చేసుకోండి. తర్వాత ఒక గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ పెట్టేసి ఇలా కొద్దిగా వేడెక్కని వేడెక్కనివ్వండి. వాటర్ని మరీ ఉడకాల్సిన అవసరం లేదు, వేడెక్కనివ్వండి. వేడెక్కిన తర్వాత ఆ వాటర్లో ఈ కట్ చేసిన బెండకాయ ముక్కల్ని వేసేసి ఇంకా నైట్ మొత్తం అలానే వదిలేసేయండి. వదిలేసేసి ఉదయం లేవగానే మనం పరగడుపున కనుక ఈ వాటర్ని వడగట్టేసుకొని బెండకాయ ముక్కల్ని పడేసేసి ఈ వాటర్ని తాగామనుకోండి, షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటుంది. చాలామందికి షుగర్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా, ట్యాబ్లెట్లు వాడినా తగ్గదు. అలాంటప్పుడు ఈ వాటర్ని రోజు తాగుతూ ఉన్నామంటే షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. అలాగే చాలామందికి మోకాళ్ళ నొప్పులతో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, మోకాళ్ళ గుజ్జు వచ్చి మోకాళ్ళ నొప్పులు అనేవి తగ్గిపోతాయి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్, మనము వాటర్ బాటిల్స్ కానీ కూలింగ్స్ కానీ కొన్నప్పుడు ఆ బాటిల్ని తాగిన తర్వాత పడేస్తాం కదా, బాటిల్ని పడేసినా పర్లేదు కానీ క్యాప్స్ని అయితే తీసి పెట్టేసుకోండి. ఇలా అయితే వాడుకోవచ్చు అనమాట. మనం స్టవ్ను ప్రతిరోజు వాడుతూ ఉంటాం, క్లీన్ చేస్తూ ఉంటాం. అటు ఇటు జరిపేటప్పుడు ఆ మనకి స్టవ్కు ఉండే హ్యాండిల్స్ అనేది ఒక్కొక్కసారి విరిగిపోతాయి అన్నమాట. అలాగే మనకి రోజు స్టవ్ కడగడం వల్ల వాటర్లో నాని నాని తొందరగా మెత్తబడి పాడైపోతాయి. అలా కాకుండా ఉండాలంటే ఇలా వాటర్ బాటిల్స్ క్యాప్స్ అనేది ఇలా స్టాండ్కి కింద పెట్టేసేయండి. మనము జరిపేటప్పుడు కూడా ఈజీగా మూవ్ అవుతుంది అనమాట. చూడండి, చాలా ఈజీగా మూవ్ అవుతుంది, అతుక్కున్నట్లు లేకుండా. అలాగే మనకి ఇలా పెట్టడం వల్ల మనకి స్టాండ్ కూడా పాడవకుండా ఉంటుంది అనమాట. వాటర్ ఏదైనా ఉన్నా ఆ క్యాప్స్ కిందకే వస్తాయి కాబట్టి స్టవ్కు ఉండే స్టాండ్ అనేది పాడవకుండా నీట్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి మనం బయటికి వెళ్ళినా మన ఫేస్కి అనేది చాలా ట్యాన్ అయితే అయిపోతూ ఉంటుంది. అలాగే నల్లగా కూడా కనిపిస్తూ ఉంటుంది బయటకు వచ్చినప్పుడు. ఈ విధంగా కనుక చేశారంటే ఇది మంచి క్లీనర్గా పనిచేస్తుంది అనమాట. మనకి చాలా నీట్గా అవుతుంది ఫేస్ అనేది. అలాగే మన ఫేస్ పైన పింపుల్స్ కానీ ఏవి లేకుండా పోతాయి. ఫేస్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుంది అనమాట. ఫస్ట్ అయితే ఒక చిన్న గిన్నె తీసుకోండి, దానిలో కొద్దిగా కాఫీ పొడి, మీరు ఏ కాఫీ పొడి వాడితే అది, కొద్దిగా పంచదార, అలాగే పాలు, పచ్చి పాలైనా సరే కాంచి చల్లార్చిన పాలైనా సరే, ఇలా కనుక మనము మూడింటిని బాగా కలిపేసి దీన్ని మన ఫేస్కి కనుక అప్లై చేసామనుకోండి, దీంట్లో షుగర్ ఉండడం వల్ల మంచి స్క్రబ్బర్గా పనిచేస్తుంది. అలాగే పాల వల్ల స్కిన్ అనేది చాలా స్మూత్గా అవుతుంది. అలాగే మనకి కాఫీ పొడి వల్ల స్కిన్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోయి నీట్గా మంచి షైనీగా స్మూత్గా తయారవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే స్టిక్కర్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, ఇలా రకరకాల స్టిక్కర్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి ఇప్పుడైతే సమ్మర్ కాబట్టి మనం స్టిక్కర్ పెట్టుకున్నాం అనుకోండి, ఆ స్టిక్కర్ పెట్టుకున్న చోట కొద్దిగా రఫ్గా అయినట్లుగా, అలాగే స్కిన్ అలర్జీ వచ్చినట్టుగా, అలాగే స్కిన్ అంతా దురద కూడా వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకి ఎక్కడైతే స్టిక్కర్ పెట్టుకుంటామో లేదంటే కుంకుమ పెట్టుకుంటామో ఆ ప్లేస్లో ఇలా కొద్దిగా వ్యాజ్లిన్ అయితే అప్లై చేయండి. అప్లై చేసేసి మనం స్టిక్కర్ అయినా కుంకుమ అయినా ఏదైనా సరే తిలకమైనా పెట్టేసుకున్నామంటే స్కిన్ ర్యాషెస్ రాకుండా ఉంటాయి, దురద రాకుండా ఉంటుంది, అలాగే ఇన్ఫెక్షన్ కాకుండా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా ఇలాంటి ప్రాబ్లం వస్తే ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ టిప్, ఇప్పుడు సమ్మర్ కదా, చాలామందికి తల అనేది ఎక్కువగా హీట్ ఎక్కుతూ ఉంటుందన్నమాట. ఎక్కువగా కంప్యూటర్ ముందర కూర్చొని వర్క్ చేసే వాళ్ళకి కానీ, బయట ఉండే వాళ్ళకి కానీ, ఎండకు తిరిగే వాళ్ళకి కానీ తల అనేది హీట్ ఎక్కుతూ ఉంటుంది. అలాగే జుట్టు కూడా ఎక్కువగా రాలిపోతుందన్నమాట ఈ ఎండలకి, చెమట పట్టడం వల్ల, అలాగే బయట ఎక్కువగా ఎండ తగలడం వల్ల. అందుకోసమని ఇలా అయితే చేయండి. ఒక్కొక్కసారి మనకి ఆముదం ఒక్కటే పట్టించుకోవాలంటే అది ఎక్కువ తిక్కుగా ఉండడం వల్ల మనకి జిగటగా అనిపిస్తుంది, కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది కదా. అలాంటి ప్రాబ్లం లేకుండా కొద్దిగా ఆయిల్, కొద్దిగా ఆముదము రెండింటిని కలిపి ఇలా బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసామంటే మనకి రెండింటిని కలపడం వల్ల మనకి అంత జిడ్డుగా అనిపించదు అనమాట, అంటే అంత తిక్కుగా అనిపించదు. దీన్ని తలకు అప్లై చేసామంటే తల చల్లగా ఉంటుంది, బయట తిరిగినా మనకి ఎక్కువగా వేడి కాకుండా ఉంటుంది, అలాగే తలనొప్పి కూడా రాకుండా ఉంటుంది, జుట్టు కూడా బాగా పెరుగుతుంది, ఊడిపోవడం తగ్గుతుంది. నెక్స్ట్ టిప్పు, మనమైతే పిండిని పట్టిస్తాం కదా, జొన్న పిండి అయినా గోధుమ పిండి అయినా ఏదైనా సరే మనం నెలకు అయ్యేటట్టు పట్టించుకుంటూ ఉంటాము. గోధుమ పిండి అయినా ఏదైనా మనము పట్టించుకున్నప్పుడు అది అలానే ఒక్కొక్కసారి మనము ఊర్లకు వెళ్ళినప్పుడు కానీ, లేదంటే మనం చపాతీలు ఎక్కువగా చేసుకోకుండా పిండి అలానే పెట్టేసామంటే ఉండలు కట్టేస్తుంది, పురుగు కూడా పడుతుందన్నమాట. అలాంటి ప్రాబ్లం లేకుండా ఉండాలి. మనకి పిండి ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉండాలి, వాసన కుంటు వాసన కానీ ముక్కిన వాసన కానీ రాకుండా ఉండాలి అని అంటే ఇలా బిర్యానీ ఆకులను పెట్టేసామంటే మనకి ఎన్ని రోజులున్నా కూడా పిండి అనేది పాడవదు, ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము ఆయిల్ క్యాన్లు ఆయిల్ ఇలా ఉంటుంది కదా, ఎప్పుడైనా మన ఇంటికి బంధువులు అప్పటికప్పుడు వస్తున్నారు లేదంటే ఫ్రెండ్స్ వస్తున్నారు అని అంటే మనము ఇలా కనుక క్లీన్ చేసుకున్నామంటే ఆయిల్ని మళ్ళీ తీసి వేరే గిన్నెలకి పోసి డబల్ పని కాకుండా మనకి అప్పటికప్పుడు నీట్గా కావాలి, వెంటనే మనకి ఫాస్ట్గా మన పని కావాలి అంటే ఇలా మనము ఆయిల్ కెటిల్కి కొద్దిగా ఏదైనా గోధుమ పిండి కానీ జొన్న పిండి కానీ ఏదైనా సరే పిండి వేసేసి ఇలా రుద్దేసేయండి. రుద్దామంటే జిడ్డు మొత్తం పోతుంది. అలాగే ఇలా కొద్దిగా స్క్రబ్బర్తో అన్నామంటే ఇంకా నీట్గా వచ్చేస్తుంది అనమాట, ఎక్కడైనా అతుక్కున్నా కూడా. ఇలా కనుక క్లీన్ చేసుకున్నామంటే మనకి అప్పటికప్పుడు ఆ ఆయిల్ అంతా తీసేసి మళ్ళీ వేరే దాంట్లో పోసి డబల్ పని కాకుండా ఉండే ఆయిల్ కెటిల్లోనే ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నామంటే నీట్గా కనిపిస్తుంది, కొత్త దానిలా ఉంటుంది. అలాగే ఒక చుక్క వాటర్ లేకుండా అప్పటికప్పుడు ఆయిల్ కెటిల్ని అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, ఇంకా సమ్మర్ వచ్చేసింది కాబట్టి ప్రతి ఒక్కరు ఎక్కడెక్కడ ఉండే వాటర్ బాటిల్స్ అన్నీ తీసి పెట్టేస్తూ ఉంటారు, వాడుకుంటూ ఉంటారు. మరి మనం వాడకుండా పక్కన పెట్టేసామనుకోండి, కొన్ని రోజులకి వాటర్ బాటిల్ చాలా బ్యాడ్ స్మెల్ అయితే వస్తూ ఉంటుంది.
అప్పుడు మనము నీళ్లు తాగాలన్నా కూడా కొద్దిగా ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ విధంగా క్లీన్ చేయండి, చాలా మంచిగా ఫ్రెష్గా అయిపోతుంది అనమాట. మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది. మనకి ఏదైతే వాటర్ బాటిల్ని వాడాలనుకుంటున్నామో దాంట్లో కొద్దిగా కల్లుప్పు అంటే రాక్ సాల్ట్ వేయండి. అలాగే ఒక నిమ్మకాయ రసాన్ని పిండేసి, అంటే ఒక హాఫ్ నిమ్మకాయ రసాన్ని పిండేసి ఆ తొక్కును కూడా దాంట్లోకి వేసేసి ఇలా బాగా షేక్ చేసినట్లుగానండి అది మనకి ఉప్పు అనేది స్క్రబ్బర్ మాదిరి పనిచేస్తుంది. అలాగే లెమన్ అనేది దాంట్లో ఉండే బ్యాడ్ స్మెల్ అంతా పోగొట్టేసి మంచి ఫ్రెష్గా ఉండేటట్టు చేస్తుంది. ఇలా బాగా షేక్ చేశారంటే దాంట్లో ఎక్కడైనా పాచి గీచి అతుక్కున్నా నీట్గా పోతుంది, బ్యాడ్ స్మెల్ పోతుంది. తర్వాత నీట్గా కడిగేసుకున్నారంటే మంచి లెమన్ ఫ్లేవర్తో ఉంటుంది. అలాగే నీచు వాసన కానీ ఏ స్మెల్ లేకుండా పోతుంది. ఇలా వాటర్ అంతా పోయేటట్టుగా ఇలా బౌలింగ్ చేసి తర్వాత ఇలా పెట్టేసామంటే నీట్గా ఆరిపోతుంది, ఫ్రెష్గా అయిపోతుంది బాటిల్. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు, ప్రతి ఒక్క ఆడవారికి ఉపయోగపడే టిప్పు. చూడండి, మనమైతే పూరీలు కాల్చుకుంటూ ఉంటాం కదా. పూరీలు చేయాలనుకున్నప్పుడు మనము ఈ విధంగా కనుక చేసామంటే తక్కువ ఆయిల్లో కూడా పూరీలను అయితే చేసేసుకోవచ్చు అనమాట. మన ఇంటికి ఎవరైనా బంధువులు వస్తున్నారనుకోండి, మనం పూరీ చేసి పెట్టాలంటే పూరీ చేయాలంటే ఆయిల్ ఎక్కువగా ఉండాలి. మన ఇంట్లో ఆయిల్ తక్కువగా ఉంది అన్నప్పుడు ఇలా అయితే చేయండి. ఫస్ట్ అయితే రుద్దేసుకోండి. రుద్దిన తర్వాత ఇలా జాలిగినే ఉంటుంది కదా, దాన్ని బోర్లి చేసి ఇలా ఫస్ట్ కొద్దిగా వేడి చేయండి. మనం రుద్దే పూరిని వేడి చేసేసి తర్వాత ఆయిల్లో వేయించండి. ఇలా వేయించడం వల్ల మనకి ఆయిల్ అనేది చాలా తక్కువగా పీలుస్తుంది అనమాట. అలాగే ఇలా బాగా పొంగుతూ వస్తాయన్నమాట. ఫస్ట్ ఇలా వేయించేసుకొని తర్వాత ఆయిల్లో నుంచి ఈ విధంగా తీసేసేయండి. ఆయిల్లో డైరెక్ట్గా మనం ఆ జాలిగిన్నె పైన వేయించేసి ఆయిల్లో వేసేసి ఇలా తీసామనుకోండి, ఎక్కువ ఆయిల్ పీల్చదనమాట. ఎందుకంటే మనం జాలిగిన్నె పైన వేయించేటప్పుడు తడి మొత్తం పోతుంది, ఇంకా ఒట్టిగా అవుతుంది. కాబట్టి ఇలా ఆయిల్ అనేది పీల్చకుండా తక్కువ ఆయిల్లో బాగా పొంగే పూరీలు అనేది చేసేసుకోవచ్చు అనమాట. మనకి ఆయిల్ తక్కువగా పీలుస్తుంది, ఆయిల్ తిన్నామనే ఫీలింగ్ ఉండదు. బంధువులు వచ్చినప్పుడు ఈజీగా చేసి పెట్టేసేయచ్చు తక్కువ ఆయిల్ ఉన్నా కూడా. సో ఇవండి ఈరోజు ఇరవై ఐదు రకాల టిప్స్. మీకు ఏ టిప్ నచ్చింది కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.